BJP జిందాబాద్ జిందాబాద్. ఈ యొక్క సత్యాగ్రహ దీక్షను
పట్టణ అధ్యక్షులు వెంకటేశ్వరరావు గారికి, అలాగే ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మన నియోజకవర్గ మన ఆదిలాబాద్ సారీ మన mancherial జిల్లా అధ్యక్షులు ఎర్రబెల్లి రవి పైన ఉన్నటువంటి పెద్దలందరికీ నా యొక్క నమస్కారాలు. ఈ రోజు రైతుల కోసం bjp చేస్తున్న ధర్నాకు ప్రజలు కూడా చాలా ఆనందం వ్యక్తం చేస్తున్నారు. మా రైతు కోసం ఎవరు పట్టించుకుంటలేరు, ఒక భారతీయ జనతా పార్టీ తప్ప అని. అలాగే ఈరోజు మన భారతీయ జనతా పార్టీ ఇచ్చిన
మరియు ఢిల్లీ రైతులకు వంచిండు, కానీ మన రైతులకు ఇక్కడ మొండి చేయి చూపించిండు. అలాంటి రైతులకు మొండి చేయి చూపించినందుకు మనం అందరం కలిసి ఆ రోజు ఎన్నో పోరాటాలు చేసినాం. మనం
BJP జిందాబాద్ జిందాబాద్, భారతీయ జనతా పార్టీ.
వాళ్ళందరికీ 25,000 రూపాయల ఎకరాన చొప్పున ఇవ్వాలని భారతీయ జనతా పార్టీ మేము డిమాండ్ చేస్తున్నాం. ఈ అన్ని విషయాల మీద కూడా ఈ రోజు మనం ఇది ఈ దీక్ష.
ఈరోజు రైతు సత్యాగ్రహ దీక్ష పెట్టడం జరిగింది. దీనికి ముఖ్య ఉద్దేశము కాంగ్రెస్ పార్టీ అసెంబ్లీ ఎన్నికల కంటే ముందు రైతులను ఉద్దేశించి రకరకాల వాగ్దానాలు చేసి 2 లక్షల రుణమాఫీ చేస్తానని, రైతులకు 15,000 రూపాయలు రైతు బంధు ఇస్తానని చెప్పి, ఆ తర్వాత మద్దతు ధర 500 రూపాయలు బోనస్ ఇస్తానని చెప్పినటువంటి ఈ యొక్క కాంగ్రెస్ పార్టీ గద్దెనెక్కిన తర్వాత కంప్లీట్గా సన్నకారు చిన్నకారు ఏదైతే కౌలు రైతులు ఉన్నారో వీళ్ళందరినీ నడ్డి విడుస్తుంది. ఎందుకంటే వీళ్ళు చేసినటువంటి మోసాలని ఇప్పుడు మేము ఎండగట్టడానికి, ప్రజలని చైతన్యవంతం చేయడానికి, రైతాంగాన్ని చైతన్యవంతమైన రైతాంగాన్ని తయారు చేయడానికి మేము భారతీయ జనతా పార్టీ పక్షాన ఈరోజు ఈ సత్యాగ్రహ దీక్ష చేస్తున్నాం. ఎందుకంటే మిత్రులారా, ఈరోజు కాంగ్రెస్ చేసినటువంటి వాగ్దానాలని వెంటనే అమలు చేయాలని, రైతాంగానికి 2 లక్షల రూపాయలు మాఫీ చేయాలని, రైతులకు 15,000 రూపాయల రైతు బంధు ఇవ్వాలని, అంతేకాదు రైతులకు ఇప్పుడు క్రాప్ వచ్చినటువంటి వరి ధాన్యం మీద బోనస్గా 500 రూపాయలు ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తూ ఈరోజు చేస్తున్నటువంటి ఈ దీక్ష ఏదైతే ఉందో సత్యాగ్రహ దీక్ష పూర్తి స్థాయిలో రైతుల కోసము, రైతుల పక్షాన భారతీయ జనతా పార్టీ తరఫున భారతీయ జనతా పార్టీ రైతు ప్రభుత్వంగా భారతదేశంలో కేంద్ర సర్కారు ఉన్నది. కాబట్టి ఏదైతే కేంద్ర సర్కారు ఉన్నదో ఈరోజు కేంద్రం ఉన్నటువంటి సర్కారు రైతులను కాపాడడానికి, రైతుల యొక్క శ్రేయస్సు కోసము ఈ యొక్క దీక్ష తలపెట్టింది. కాబట్టి ఖచ్చితంగా రైతులు అర్థం చేసుకొని ఈ చేసిన మోసాలు కాంగ్రెస్ ఏదైతే చేసిందో దాన్ని అర్థం చేసుకొని రాబోయే ఎన్నికలలో ఆ మోసాలకు ధీటుగా నిలబడి కాంగ్రెస్ను బొందబెట్టి భారతీయ జనతా పార్టీని కాపాడుకోవడం కోసము ముందుకొస్తుందని మేము ఆశిస్తున్నాము. జై శ్రీరామ్.
కాంగ్రెస్ పార్టీ ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలను నెరవేర్చుట్ల పూర్తిగా విఫలమైంది. ప్రాజెక్టుల గేట్లు తెరిస్తే పొలాలకు నీళ్ళు వస్తాయి, కానీ రేవంత్ రెడ్డి పార్టీ గేట్లు తెరిచి ఎవరిని పార్టీలో చేర్చుకోవాలి, ఎవరికి కండువాలు కప్పాలి, ఎవరి దగ్గర పైసలు తీసి ఏ టికెట్ ఏ ధరకు అమ్ముకోవాలని రేవంత్ రెడ్డి ఢిల్లీలో హైదరాబాద్లో బ్రోకర్గిరి చేస్తుండు. రైతుల గురించి రేవంత్ రెడ్డి ఆలోచిస్తలేడు. ఇవాళ మన పార్లమెంట్లోనే చూసుకుంటే వందల కోట్ల రూపాయలు పెట్టి ఇవాళ టికెట్ కొనుక్కొచ్చుకున్నాడు. కుటుంబ పాలన అంటే గింత దారుణమా? ఒకటే జిల్లాలో 3 సీట్ల. ఇది అంటే రాహుల్ గాంధీ, సోనియా గాంధీకి వాళ్ళకి తెలితే వాళ్ళు కూడా సిగ్గుతోటి వాళ్ళకు కూడా సిగ్గు పంచుకుంటారు. అంటే నిజంగా ఇంత దారుణమైన కుటుంబ పాలన ఉన్నది. కోట్ల రూపాయలు ఇచ్చారు. ఇక మన ఎమ్మెల్యేలు మొన్నటిదాకా డ్రామా వేసిర్రు, మేము వ్యతిరేకిస్తున్నాం వ్యతిరేకిస్తున్నాం అని. అందరికీ మనిషికో 10 ముట్టంగానే ఎమ్మెల్యేలు అందరు కూడా చల్లబడ్డారు. ఇవాళ రైతుల సమస్యలు, పేద ప్రజల సమస్యలు, మహిళలకు 2500 రూపాయలు ఖాతాలు ఇస్తామన్నారు, అనేక హామీలు ఇచ్చి ఇవన్నీ కూడా మర్చిపోయినరు. ఈరోజు bjp ఆధ్వర్యంలో ముఖ్యంగా రైతులకు 15,000 రూపాయలు ఎకరానికి ఇస్తామని చెప్పినారు, అది ఇవ్వాలి. 2 లక్షల రూపాయల రుణమాఫీ ఇవ్వాలి, 500 రూపాయలు బోనస్ ఇవ్వాలి, ఎండిపోయిన పొలాలకు 25,000 రూపాయలు ఇవ్వాలి, అట్లనే రైతు కూలీలకు 15,000 రూపాయలు చొప్పున ఇవ్వాలని మేము దీక్ష చేపడుతున్నాము. ఈ జిల్లాలో కూడా కాళేశ్వరం ప్రాజెక్టుతో నష్టపోయిన రైతులకు నష్టపరిహారం చెల్లించాలి. అదేవిధంగా కడెం నీళ్ళు అందక ఆజీపూర్, దండపల్లి, లక్షెట్టిపేట మండలాల్లో ఏదైతే రైతులు ఉన్నారో వాళ్ళందరినీ కూడా ఆదుకోవాలి. bjp పార్టీ రైతులకు అండగా ఉంటుంది. ఎలక్షన్ సమయంలో ఇచ్చిన హామీలు నెరవేర్చేంత వరకు కూడా పోరాటం చేస్తాం.